Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం west face three B H K apartment flat చూడబోతున్నాం. ఇది రీసేల్ ఫ్లాట్ అండ్ ఇది విత్ కబోర్డ్స్తో ఉంది అండ్ రెనోవేషన్ చేయించారు. అన్నీ కూడా న్యూ పెయింట్స్ అంతా కూడా చాలా బాగుంటుంది ఫ్లాట్. త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇది, పడమర ఫేస్ వస్తుంది. అండ్ ఇది లొకేషన్ rajahmundryలోని kambala cheruvu ఏరియాలో, lalithanagar ఏరియాలో ఉంది. ఈ ఫ్లాట్ నుండి G S L cancer hospital, Swatantra hospital, Kambala Cheruvu centre, papermill, Gokavaram busstand and arts college ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. నియర్ బై లొకేషన్స్ ఇవన్నీ కూడా. అండ్ ఈ ఫ్లాట్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్లోకి మనం వెళ్ళే ముందు ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది వెస్ట్ ఫేస్ పడమర facing triple bedroom flat, two attached టాయిలెట్స్తో two bedrooms and one guest bedroom and common toilet, utility, washing area, two balconies ఉంటాయి. అండ్ లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది, except car parking. Car parking provision తప్ప రిమైనింగ్ అంతా కూడా ఈ ఫ్లాట్కి అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇది లొకేషన్ rajahmundryలోని kambala cheruvu దగ్గర lalithanagar ఏరియాలో ఉంది. మంచి ఫ్లాట్ ఇది. దీని రేటు అండ్ అదర్ డీటెయిల్స్ అన్నీ కూడా మన వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ పడమర ఫేసింగ్ ఫ్లాట్, ఎవరికైతే ఫేసింగ్ కంపల్సరీ సెంటిమెంట్ ఉందో వాళ్ళు ఒకసారి చెక్ చేయించుకున్న తర్వాతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫేసింగ్ సెంటిమెంట్ లేని వాళ్ళకైతే నో ప్రాబ్లం, కంటిన్యూ అవ్వచ్చు. అండ్ ఇది overall S F T seventeen hundred square feet, పదిహేడు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. అండ్ మీరు కాల్ చేసినప్పుడు ఈ ఫ్లాట్ కోసం కానీ చేసినట్లయితే దీని ad number zero one seven four number note చేసుకోండి. Ad number zero one seven four, నూట డెబ్బై నాలుగు యాడ్ నెంబర్ ఇది. ఈ నెంబర్కి మాకు తెలిపినట్లయితే కనుక దీని డీటెయిల్స్ కంప్లీట్ డీటెయిల్స్ తెలపడం జరుగుతుంది. ఇది జీ ప్లస్ ఫోర్, కింద అంతా కూడా గ్రౌండ్ ఉంటుంది, పైన ఫోర్ ఫ్లోర్స్, ఒక ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ ఇది ఎంట్రన్స్ గేట్. ఇలా లోపలికి వెళ్ళినట్లయితే కనుక లోపల ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్లో ఉన్న అపార్ట్మెంట్. అండ్ దీనికి లిఫ్ట్ అనేది బ్యాక్ సైడ్ నుండి ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఇలా వెళ్తే కనుక లిఫ్ట్ ఉంది, స్టెప్స్ అయితే ఫ్రంట్ నుండి వస్తాయి. అండ్ ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం.
ఇది main door, west face main door, teak wood door వస్తుంది. అంతా కూడా ఎలివేషన్కి టైల్స్ ఇచ్చారు. దీని ఆపోజిట్ టూ ఫ్లాట్స్ ఉంటాయి. ఏంటంటే ఇదంతా రెండు కలిపి ఇది త్రీ బిహెచ్కే చేశారు ఇదంతా. అండ్ ఇది హాలు, లివింగ్ హాలు. హాల్ ఒక సైడ్ రాయల్ ప్లే డిజైన్తో fall ceiling with ceiling lights, rope లైట్స్తో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఫ్లాట్ ఇది. అండ్ ఇది hall size nine point eight by twenty three point eight feet, తొమ్మిది అడుగులు ఎనిమిది అంగుళాల వెడల్పు, పొడవు ఇరవై మూడు అడుగుల ఎనిమిది అంగుళాలు ఉంది. ఇన్సైడ్ ఫ్లోర్కి టైల్స్ ఇచ్చారు. అండ్ ఇది children bedroom. Children bedroom size వచ్చి టెన్ బై సిక్స్టీన్ ఫీట్, పది ఇంటూ పదహారు అడుగులు. అండ్ ఇది దీని attached toilet four point five by five feet ఉంది. వెస్ట్రన్ కమోడ్, గీజర్ పాయింట్ అన్నీ కూడా దీనికి ప్రొవిజన్ ఉంది. ఇది కబోర్డ్స్తో ఉంది కాబట్టి చాలా బాగుంటుంది. అడిషనల్ వర్క్ అయితే ఏం లేదు, completely ready to move. Paints అవి కూడా చేంజ్ చేశారు. సో మీకైతే ఎటువంటి అడిషనల్ వర్క్ లేదు. అండ్ ఇది guest bedroom. Guest bedroom size eight point ten by sixteen feet, ఎనిమిది అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు పదహారు అడుగులు ఉంది. దీనికి అటాచ్డ్ టాయిలెట్ ఉండదు. వన్ సైడ్ వాల్కి రాయల్ ప్లే డిజైన్తో fall ceiling with ceiling lights. And ఈ బెడ్రూమ్ నుండి బాల్కనీకి సెకండ్ బాల్కనీ ఉంది, దానికి వే ఇటు ఉంటుంది. ఇదొక బాల్కనీ, టూ బాల్కనీస్ వస్తాయి. ఇది ఈస్ట్ వైపు బాల్కనీ. ఇది ఇది వాషింగ్ ఏరియా టైప్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఫ్లాట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ కోసం అయితే వెయిట్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. క్లియర్గా అన్నీ కూడా చూపిస్తున్నాం కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది. చాలామంది స్కిప్ చేస్తున్నారు, తర్వాత మళ్ళీ డీటెయిల్స్ అడుగుతున్నారు. వీడియోలు ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత కూడా డీటెయిల్స్ అడుగుతున్నారు సైజులు అవి. అండ్ ఇది వచ్చేసి పూజా రూమ్, ఫోర్ బై సిక్స్ సైజుతో ఉంది.
ఇది లొకేషన్ rajahmundry దగ్గర, rajahmundryలోని kambala cheruvu దగ్గర lalithanagar ఏరియాలో ఉంది. అండ్ ఇది చూడండి, కిచెన్, డైనింగ్ అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సపరేట్గా ఆర్చ్తో డిజైన్ చేశారు. డైనింగ్ సైజ్ వచ్చి eight by eight point five, ఎనిమిది ఇంటూ ఎనిమిదిన్నర అడుగులు డైనింగ్ సైజ్. అండ్ ఇది వచ్చేసి master bedroom sixteen by eleven feet, పదహారు ఇంటూ పదకొండు అడుగులు. కబోర్డ్స్తో, ఫాల్ సీలింగ్తో and new paints and royal plate డిజైన్తో చాలా బాగుంది. అండ్ ఇది master bedroom attached toilet four by seven feet, నాలుగు ఇంటూ ఏడు అడుగులు, వెస్ట్రన్ కమోడ్తో. అంతా కూడా గ్రానైట్ గుమ్మం ఇచ్చారు, వాటర్కి ఇబ్బంది లేకుండా. అదేవిధంగా పీవీసీ డోర్. అండ్ ఇది వచ్చి కిచెన్. కిచెన్ చూడండి, సెపరేట్గా క్లోజ్డ్గా డోర్ ఇచ్చారు గుమ్మం పెట్టి. అండ్ అదంతా కూడా kitchen L shape granite platform కబోర్డ్స్తో బాగుంది. ఇది సిక్స్ బై నైన్ ఫీట్, ఆరు ఇంటూ తొమ్మిది అడుగులు. చాలామంది ఈ యొక్క కబోర్డ్స్తో కావాలని అడుగుతున్నారు కదా, ఇలాంటి అవకాశం ఇచ్చినప్పుడు అయితే మిస్ చేసుకోమాకండి. అండ్ ఇది common toilet three by five feet ఉంది ఇండియన్ కమోడ్తో. ఇదంతా కూడా wash area utility eight by eight point five feet utility. చూసారు కదా, నేను పైకి తీసుకెళ్ళి చూపిస్తాను. ఇది కార్పెట్ ఏరియా ఓవరాల్గా థౌజండ్ స్క్వేర్ ఫీట్ వస్తుంది, థౌజండ్ పైన వస్తుంది. అండ్ ఓవరాల్ కామన్తో కలిపి సెవెంటీన్ హండ్రెడ్ వరకు వస్తుంది. అండ్ ఇది చూడండి, ఈ యొక్క ఫ్లాట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది west face three B H K flat, seventeen hundred square feet, lalithanagarలో ఉంది. రీసేల్ ఫ్లాట్ ఇది, థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఫార్టీ సెవెన్ ల్యాక్స్, నలభై ఏడు లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అన్ని డీటెయిల్స్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను, చెక్ చేసుకోండి. అండ్ ఇది పైన టెర్రస్ నుండి వ్యూ ఈ విధంగా కనిపిస్తుంది. అంతా కూడా సిటీ ఇన్సైడ్, ఇది ఎక్కడో కాదు, kambala cheruvuకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. డిస్టెన్సెస్ అవి కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, చూడండి.
ఎస్, ఈ ప్రాపర్టీ నుండి Kambala Cheruvu centre four hundred meters, arts college eight fifty meters, papermill nine fifty meters, Pushkar Ghat one point eight K M, Rajahmundry central jail two K M, Rajahmundry ప్రభుత్వ ఆసుపత్రి two point one K M, Quarry market centre two point three K M, Rajahmundry R T O office two point eight K M, Godavari fourth bridge three point eight K M, Lala Cheruvu N H five highway centre four K M, Rajahmundry R T C complex three point two K M, Rajahmundry railway station four point four K M, Rajahmundry airport eleven K M. చూడండి, మంచి సెంటర్ ఇది. అండ్ ఈ ఏరియాలో ఫ్లాట్స్ కూడా దొరకట్లేదు, దొరికినా కానీ బాగా ఓల్డ్ ఉంటున్నాయి. ఇది రెనోవేషన్ చేయించి చక్కగా పెయింట్స్ వేయించి ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో పాటు forty seven lakhs price slightly negotiable ఉంది. కావాల్సిన వారు మాత్రం లేట్ చేయమాకండి. చాలామంది ఏం చేస్తారంటే చూసి ఒక వన్ వీక్ తర్వాత కాంటాక్ట్ చేద్దామని చెప్పి లేట్ చేస్తారు, ఈలోపు సేల్ అయిపోతున్నాయి. మంచి సెంటర్ ఇది కాబట్టి లేట్ చేయమాకండి. ఇంత కూడా ఆపోజిట్ సీసీ రోడ్, అదేవిధంగా మున్సిపాలిటీ వాటర్ ప్రొవిజన్ ఉంది, లిఫ్ట్ ఉంది. థర్డ్ ఫ్లోరే కాబట్టి లిఫ్ట్ వర్క్ చేయకపోయినా సరే మీరు పైకి ఎక్కడానికి అయితే ఇబ్బంది లేదు. జస్ట్ ఓన్లీ కార్ పార్కింగ్ మాత్రమే కొంచెం బయట పెట్టుకోవాలి, అదొకటి తప్ప రిమైనింగ్ అంతా కూడా బాగానే ఉంది. చూడండి, ఇదంతా కూడా సిటీ. ఎస్, ప్రాపర్టీ కావాల్సిన వారు, ఫ్లాట్గా కొనాలనుకునే వారు మాత్రం లేట్ చేయకుండా కాంటాక్ట్ చేయండి. Thank you for watching V I P properties online. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.